భగవానుడు ఎప్పుడు సాధు స్వభావుడే. ఇప్పుడు తెలిస్తే సత్యనారాయణ అని ప్రేమగా పిలుచుకుంటామండి ఇక్కడ. ఆ నారాయణుడే సత్యనారాయణుడు అయ్యాడు. ఆ సత్యస్వరూపుడు ఎలా ఉంటాడంటే ఒకరు అందు ఎక్కువగా ఒకరు అందు తక్కువగా ఉండడు. సమాత్మ సమ్మిత సమహ. సమాత్మ అంటే సమాన రూపముగా ఉన్నవాడు, సమాన రూపముగా ఉంటాడు, అన్నిటి యందు సమాన రూపంగా ఉన్నాడు. ఎందుకంటే సర్వప్రాణుల హృదయాల్లో ఉన్నప్పుడు ఒక హృదయంలో ఒక ఆత్మ, ఇంకో హృదయంలో ఇంకో ఆత్మ ఉండదు. వాడు బుద్ధి, ప్రాణము, శరీరము ఇవి మారతాయేమో తప్ప ఆత్మగా ఉన్నవాడు మారడు. అందుకే గీతలో తానే చెప్పాడు, సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం. అందుకే అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత. తానే చెప్పాడు సర్వభూత ఆశయ స్థిత, సర్వభూతముల యందు నేను సమముగా వ్యాపించి ఉన్నాను. ఈ మాటే ఉపనిషత్తుల్లో చెప్తూ బృహదారణ్యకంలో సమపృష్టినా సమో మశకేన నాగేన సమోనేన సర్వేణ అన్న మంత్రం ఉంది. అంటే దోమయందు ఏనుగునందు కూడా సమముగా వ్యాపించున్నాడు. అందుకే కృష్ణ పరమాత్మ ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు ఆయనకు బుద్ధి పుట్టి కృష్ణుడు లీల చూద్దాం, ఎలా నిభాయించుకొస్తాడో చూద్దామని చెప్పి కృష్ణుడితో ఆడుకుంటున్న బాలకుల్ని లేగల్ని అన్నిటి దాచిపెట్టేశాడు. అప్పుడు పరమాత్మకు తెలిసినా బయట పడకుండా నవ్వుకుని ఆయన ముచ్చట అయింది, కానీ ఎందుకు ఇప్పుడు పిలిచి అడగడం అని తానే అన్ని రూపాలు ధరించాడు. అన్ని లేగలు తానే అయ్యాడు, బాలరూపములన్నీ తానే ధరించాడు. ధరించి వస్తూ ఉన్నప్పుడు శుకయోగీంద్రుడు ఎంత గొప్పగా చెప్తారంటే, ఇదివరకు ఎవరెవరు ఎలా ఉండేవారో అలాగే ఉన్నాడు, అంతమంది రూపాలు ధరించాడు. ఇదివరకు అవన్నీ లేగలు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి, రంగులతో సహా, వాటి మేనరిజమ్స్తో, వాటి కట్టు బొట్టు అలంకారాలు అన్నీ ఎలా ఉండేవో అలాగే ఉన్నాయి. ఒక మనిషి రూపం ధరించాలంటే వాడిలా ఉండాలంటే అంత కష్టమండి. అలాంటిది అందరి రూపములు ఏమాత్రం ఆలోచించకుండా అలాగే ధరించగలిగాడు. ఎలాగంటే అందరి హృదయాల్లో ఉండి అందరికీ రూపములు ఇచ్చేవాడే గనక అలా ధరించగలిగాడయ్యా. అందుకు ఆయన యొక్క అవతారములు యందు ఈ నామముల రహస్యాలు లీలలుగా చూపిస్తాడు ఆయన. ఏది తత్వముగా ఉందో దానిని ఒక చేష్టలో చూపిస్తే లీల అంటారు. కనుక లీలలన్నీ తత్వాన్ని తెలియజేస్తుంది. అఖిల రూపులు తన రూపమైన వాడు ఆది మధ్యాంతములు లేక అడరువాడు అని గజేంద్రుడు అన్నట్లుగా సమాత్మ సమమైన రూపముగా అందరి యందు ఉన్నటువంటి వాడు అని చెప్పారు. సమసర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం, అలాగే సమ ఆత్మేతి విద్యాత్ అని శృతివాక్యం చెప్తుంది. అందరిలో సమంగా ఉన్నదాన్ని ఆత్మ అంటారు. కనుక భగవంతుడు ఆత్మరూపుడే ఉన్నాడు కనుక సమాత్మ అని చెప్తున్నారు. సమ్మిత, ఇదో మంచి మాట. సమ్మిత అంటే ఏకీభావంగా ఉండుట అంటే అర్థం ఎన్నో ఎన్నో ఉండొచ్చు, అన్నీ కలిపి ఒకటిగా ఉండడాన్ని సమ్మిత అంటారు. ఇక్కడ కలెక్టివ్ సమ్మిత. విశ్వమంతా తానే అయినప్పుడు విశ్వంలో అనేకత్వం ఉంది. ఈ అనేకత్వాన్ని వాటి దాన్ని వాటిని విడిచిపెట్టకుండా ఈ అనేకత్వాన్ని ఒకటిగా పట్టేవాడు ఆయన. ఉదాహరణకి భూమి యందు అన్ని పర్వతాలు అన్నీ ఉన్నాయి, కానీ భూమి అని చూసేటప్పుడు ఇవన్నీ పట్టుకున్నది భూమి. అలా మీరు విడివిడిగా జగత్తును చూస్తున్నప్పటికీ విడివిడిగా ఉన్న జగత్తంతని పట్టి ఉంచే శక్తి మాత్రం నారాయణుడు. అక్కడ ఏకత్వం వస్తున్నది.
అందుకే సమ్మిత అంటే ఏకీభావముగా ఉన్నటువంటి వాడు. ఏకీభావ ఏవ మానం యస్య సమ్మితో విష్ణురీతి అన్నాడు ఇక్కడ. అందుకే ఆయన యందు రెండవది మూడవది లేదు, ఆయన ఒకడే, ఏకమద్వితీయం బ్రహ్మ అనేది. అందుకే సయేష ఏక ఏక వృదేక ఏవ న ద్వితీయో న తృతీయ చతుర్థో నాప్యుచ్యతే అంటే అథర్వవేద వాక్యాలు ఇక్కడ పెద్దలు ఉటంకిస్తారు. అంతేకాదు సమ్యక్ మిత సమ్మిత. సమ్మిత అంటే అమేయాత్మ అని చెప్పుకున్నాం, కొలత కందనటువంటి వాడు, అందరిలో సమముగా వ్యాపించున్నాడు అంటే అంతటా సమంగా వ్యాపించున్నాడు. కానీ భక్తులను అనుగ్రహించడం కోసం తనని తాను చక్కగా మితి చేసుకుని వస్తాడు అన్నారు. సంమిత అంటే చక్కగా మితి చేసుకుంటాడట. మితి చేసుకోవడం అంటే నామం లేనివాడు ఒక నామంతో, రూపం లేనివాడు ఒక రూపంతో రావడమే సంమిత. కృష్ణుడు ఎంత ఉన్నాడండి? బాలుడుగా ఉన్నప్పుడు యశోదమ్మ కూడా ఎత్తేసుకుంది. ఆయన్ని పట్టుకుందాం ఎత్తుకుందామంటే దొరకకుండా అంత కనబడ్డాడు. అంటే అమేయాత్మ అయినా సంమిత అంటే అంటే భక్తులను అనుగ్రహించడానికై దివ్యమంగళ విగ్రహం ధరించి వచ్చేటప్పుడు సమ్మితుడుగానే కనబడుతున్నాడు కదా, అది కూడా సమ్మిత అని అద్భుతమైన భావాన్ని తెలియజేశారు. అందుకే నామరూపములు స్వీకరించి భక్తులను అనుగ్రహిస్తాడు, నామరూపరహితుడే. అందుకే సమ్మిత అంటే అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామాత్మమాయయా. జన్మరహితుణ్ణి సర్వవ్యాపకుణ్ణి అయినప్పటికీ నన్ను నేను అవతరింపజేసుకుంటాను అంటే ఒక దేశంలో ఒక కాలంలో ఒక రూపంతో వ్యక్తమయ్యాడంటే సమ్మితుడయ్యాడే లేదా? ఎందుకు? భక్తానుగ్రహార్థం, భక్తులను అనుగ్రహించడం కోసం, లోకాన్ని కాపాడడం కోసం తనని తాను ఆ విధంగా మితి పెట్టుకుని వస్తాడు గనక సమాత్మ సమ్మిత. అయితే ఈ మాటలో మరొక చమత్కారం ఏంటంటే సమాత్మ సంహిత అన్నప్పుడు అసమ్మిత అని కూడా అర్థం చెప్పచ్చు. సంధిలో సమాత్మ అసమ్మిత కలిపి సమాత్మ సంమిత అయింది. కానీ ఇంతవరకు సమ్మిత అని అర్థం చెప్పుకున్నాం, అసమ్మిత కూడా ఆయన. అసమ్మిత అంటే హద్దు పెట్టలేనివాడు, ఒకానొక హద్దులోకి రానివాడు. అది రెండు ఆయనే, సమ్మిత ఆయనే, అసమ్మిత ఆయనే. కనుక రెండు అర్థాలు చెప్పుకున్నా సరిపోతుంది ఇక్కడ. సమహ అందరిలో ఒక్క రూపంతో ఉన్నటువంటి వాడు, అందరి ఎల్లా సమబుద్ధితోనే ఉన్నాడు ఇక్కడ. అంటే భగవంతుడు ఎప్పుడూ సమబుద్ధిగానే ఉంటాడు తెలుసుకోండి. ఎందుకంటే ఆదిత్యుడు చంద్రుడు ఆయన యొక్క విభూతులే అన్నప్పుడు వాళ్ళు సమంగానే ఉన్నారు. అందుకే వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరహ అని సౌందర్యలహరిలో శంకరులు చెప్పారు. అడవిలోనైనా మేడ మీదైనా చంద్రుడు ఒకేలా ప్రకాశిస్తాడు కదా, సూర్యుడు కూడా ఒకే విధంగా అందరి పట్ల ప్రకాశిస్తాడు కదా. ఎందుకంటే భగవద్ విభూతి కనుక సమముగానే ఉంటాడు ఆయన అందరి పట్ల. కానీ భగవానుడు కూడా అందరి పట్ల సమముగానే అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. ఇది తెలుసుకోవాలి. మరి అందరి పట్ల సమంగా ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారండి అని మనం కుతర్కాలు తీయచ్చు.
అంటే సూర్యుడు కూడా అందరికీ ఒకే విధంగా కాంతినిస్తున్న తలుపులేసి కూర్చునేవాడికి కాంతి లేదు. అప్పుడు ఇంక సూర్యుడిని నిందిస్తే ఆయన ఏం చేస్తాడు ఇక్కడ? కానీ భగవంతుని అనుగ్రహం మాత్రం సమంగా ఉంది, పొందేవాళ్ళు మాత్రం సమంగా ఉండరు. అవునా లేదా? ఉదాహరణకి నీళ్లు కురుస్తూ ఉంటే ఆకాశం నుంచి బండరాయి మించి జారిపోతాయి, మెత్తని మట్టిలోకి దిగి పంట పండుతుంది. దోషం ఎవరిది? వర్షానిదా? వర్షం సమంగానే కురిచింది. కనుక జీవులపై భగవంతుని యొక్క శక్తి సమంగా వర్షిస్తుంది, కానీ వారి వారి కర్మలను అనుసరించి ఒక్కొక్కరి యందు ఒక్కొక్క విధంగా వ్యక్తమవుతుంది కనుక సమహ. తర్వాత అమోఘ.